పదహైదు వేలు నీకు పది పదహైదు వేలు నీకు పదహైదు వేలు నీకు పదహైదు వేలు చాలా అందంగా చెప్పారు. అప్పుడు ప్రజల్ని నమ్మించారు. ఇంతవరకు ఇంప్లిమెంట్ చేయడం లేదు. చాలా సమస్యలు ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి. ముఖ్యమంత్రి గారు వాళ్ళ మీద ఇంతకు ముందు ఎవరైనా దూషించిన వాళ్ళని, వాళ్ళ మీద దాడులు చేసిన వాళ్ళని, వాళ్ళ కార్యాలయాల మీద రాళ్ళు వేసిన వాళ్ళని పట్టుకోవడానికి ఎంత ప్రయత్నం చేస్తా ఉన్నాడో, పేదవాళ్ళకి ఇచ్చిన మాటలు, రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన మాటలు నిలబెట్టుకోవడానికి కూడా అంతే ప్రయత్నం చేయాలని చెప్పి కూటమి ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ, ఈ రాష్ట్ర సంపదలో బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి, మైనార్టీలకి వాటా కావాలి. ఈ రాష్ట్ర వనరులన్నింటిలో మాకు వాటా కావాలి. వాటా ఇవ్వకపోతే ఈ దేశాన్ని ఇప్పటి వరకు పరిపాలించినటువంటి ప్రభుత్వాలకు సామర్థ్యం లేదని చెప్పి రుజువైంది. కాబట్టి అంటే ఏడు దశాబ్దాలు దాటినా పేదరికం పోలే, నిరుద్యోగం పోలే, కులహింస పోలే, ఆడవాళ్ళ మీద అఘాయిత్యాలు పోలేదు. కాబట్టి ఈ దేశాన్ని, ఈ రాష్ట్రాన్ని పరిపాలించే స్తోమత, అర్హత, ప్రతిభ, సామర్థ్యం ఈ ప్రభుత్వాలకు లేదు. కాబట్టి ఈ దేశాన్ని బహుజనులైనటువంటి ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు పరిపాలించినటువంటి చారిత్రక అవసరం ఏర్పడింది. ఆ అవసరానికి అనుగుణంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అగ్రకులాల్లో ఉండే పేదలు, ప్రగతిశీల శక్తులు అందరూ కూడా ఐక్యమై ఈ దేశాన్ని, ఈ రాష్ట్రాన్ని పరిపాలించడానికి సమాయత్తం కావాలని చెప్పి ఈ సందర్భంగా పిలుపునిస్తూ ముగిస్తున్నాం. జై భీమ్, జై భారత్, జై సంవిధాన్. Thank you.